ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే సంతృప్తికర సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా ఏర్పడినటువంటి విఘ్నాలు వీడిపోతాయి. మంచి నిర్ణయాలు ఉద్యోగరీత్యా తీసుకోగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. నూతన ఆశలు ఆర్థికంగా చిగురిస్తాయి. ఆరోగ్య విషయంలో పర్వాలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభ చర్యలు గ్రహాల యొక్క ప్రతికూలతని లొంగతీస్తుంది, శుభ పరిణామాన్ని కలిగిస్తుంది. విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు మేషరాశి వారికి రాణిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్యంలో చిరు ప్రతికూలతలు ప్రారంభమవుతాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో విజయాలు సాధించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి అభిప్రాయ భేదాలు ఏర్పడినప్పటికీ తిరిగి సద్దుమణుగుతాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాలు అనుకూలిస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు ప్రయత్నంతో సుసాధ్యపడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం మహాకాళి. ఇక గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. స్థిరాస్తి విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటువంటి మార్గాలు సులభతరమవుతాయి. విద్యా సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం ఈశ్వరుడు. సాహస నిర్ణయాలు ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆనంద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. వ్యవహారిక విషయాల్లో కూడా విజయాలు మెల్లమెల్లగా ప్రారంభమవుతాయి. ఆర్థిక అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో ఏర్పడినటువంటి పొరపాట్లు సరిదిద్దుకోగలుగుతారు. కుటుంబ సఖ్యత పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం గణపతి. ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే అప్రయత్నంతో కార్యసాధన ఏర్పడుతుంది. వ్యవహార విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. నూతన ఉత్సాహం పెరుగుతుంది. స్థిరాస్తి విషయాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. దూర ప్రయాణాల ద్వారా ఆశించినటువంటి లాభాలను పొందగలుగుతారు. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వృత్తిలో అభివృద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగరీత్యా కూడా ఎదుగుదల ఏర్పడుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం లక్ష్మీ నృసింహస్వామి. విదేశీ సంబంధిత లావాదేవీలు, ప్రయాణాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక ఆర్థిక విస్మయాలు ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకువతో తీసుకున్నటువంటి నిర్ణయాలు కలిసి వస్తాయి.
ఆర్థిక క్రమశిక్షణ లోపిస్తుంది. ఆరోగ్య క్రమశిక్షణ కూడా. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ఆరోగ్య రక్షణని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు కన్యారాశి వారికి మేలుని కలిగిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక విషయాలు బాగా కలిసి వస్తాయి. స్థిరాస్తి కొనుగోలు వంటివి లాభిస్తాయి. ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి కార్యక్రమాల్లో విజయాలు సాధించగలుగుతారు. ఉద్యోగ సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో మెరుగైనటువంటి మార్పులు, పరిస్థితులు కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే సాధించాలనుకునేటువంటి కార్యక్రమాలపై మక్కువ చూపిస్తారు. వృత్తిపరమైనటువంటి విభేదాల నుంచి బయటికి రాగలుగుతారు. పెట్టుబడుల విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుని విజయాలు సాధించగలుగుతారు. క్రమశిక్షణ ఆర్థికంగా కలిసి వస్తుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. ఆరోగ్యంలో మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార ప్రతిబంధకాలను తొలగించుకోగలుగుతారు. నూతన ఉత్సాహంతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. క్రీడల్లో రాణిస్తారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు కలిసి వస్తాయి. గృహ విషయాల్లో కూడా ప్రాధాన్యత సంతరించుకోగలుగుతారు. గౌరవ మర్యాదలు కలిగించేటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆనంద సంఘటనలు కూడా వెన్నంటి ఉంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఆహ్లాద సంఘటనలకు దారితీస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక వ్యాపార నూతన నిర్ణయాలు ఈరోజు ధనుస్సు రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ఖర్చులు అధికమయ్యేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యవహారిక విషయాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. నూతన ప్రక్రియల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాల్ని పట్టుదలతో మాత్రమే సాధించగలుగుతారు. ఏకాగ్రతతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఆదాయాన్ని పెంపొందింపచేస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ప్రభుత్వపరమైనటువంటి ఆదాయాన్ని చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలత సాధించుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడినటువంటి వివాదాలు సమసిపోతాయి. వ్యవహారిక విషయాల్లో కూడా విజయాలు వెన్నంటి ఉంటాయి. పట్టుదలతో కార్యనిర్వహణ సాధించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు.
ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. కోర్టు సంబంధిత లావాదేవీలు, ప్రక్రియలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే సంభాషణల ద్వారా ఇతరుల్ని ఆకట్టుకోగలుగుతారు. మంచి నిర్ణయాలు వృత్తిరీత్యా తీసుకోగలుగుతారు. అభివృద్ధికే చేసేటువంటి కార్యక్రమాలు కలిసి వస్తాయి. నూతన వస్తువుల కొనుగోలు వంటివి ఆనందాన్ని కలిగిస్తాయి. చక్కటి సంతోషంతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. ఆర్థిక అభివృద్ధి వెన్నంటి ఉంటుంది. ప్రశాంతత కుటుంబంలో చోటు చేసుకుంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.